TDP, Janasena, BJP పొత్తు కుదిరింది. సీట్ల లెక్కలు కూడా తేలిపోయాయి. బీజేపీ ఎంట్రీతో జనసేనకు ఒక సీటు కోత పడింది. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు కారణమవుతోంది. పొత్తుల్లో భాగంగా జనసేనకు 24 అసెంబ్లీ స్థానాలు, 3 ఎంపీ స్థానాలు కేటాయించారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఇప్పటికే 5 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులను కూడా ప్రకటించారు పవన్. అయితే కూటమిలో చేరిన బీజేపీ 8 ఎంపీ స్థానాలు కోరగా బీజేపీ జనసేనకు కలిపి 8 ఎంపీ సీట్లు, 30 అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు చంద్రబాబు ఓకే చెప్పారు. ఇందులో బీజేపీకి 6 ఎంపీ సీట్లు దక్కబోతున్నాయి. ఇప్పటికే జనసేనకు కేటాయించిన 3 ఎంపీ సీట్లలో ఒక సీటును బీజేపీకి ఇవ్వాల్సి వస్తోంది. అయితే 3 పార్లమెంటు స్థానాల్లో janasena అభ్యర్థులు ఇప్పటికే తమ కార్యక్రమాలు మొదలుపెట్టారు. కాకినాడ, మచిలీపట్నం, అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గాల్లో janasena పోటీ చేసేందుకు సిద్ధపడింది. అనకాపల్లి నుంచి నాగబాబు, మచిలీపట్నం నుంచి సిట్టింగ్ ఎంపీ బాలశౌరి, కాకినాడ నుంచి సానా సతీష్ కుమార్ ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు. ఇప్పటి వరకు బీజేపీతో పొత్తు తర్వాత సీన్ మొత్తం మారిపోయింది. కాకినాడ నుంచి పవన్ ఎంపీగా పోటీ చేస్తారని కన్ఫర్మ్ అయింది. అక్కడ ఎలాంటి సమస్య లేకపోయినా మిగిలిన ఒక్క స్థానం గురించే చర్చ. వైసీపీ నుంచి జనసేనలో చేరిన మచిలీపట్నం నుంచి సిట్టింగ్ ఎంపీ బాలశౌరి మళ్లీ టికెట్ ఆశిస్తున్నారు. ఆయనకు లేదు అనే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఎటు తిరిగి దెబ్బ పడేది నాగబాబుకే. పోటీ చేసే అవకాశం కూడా లేకపోవచ్చు. ఎంపీ కావాలన్నది ఆయన కల ఒక రకంగా. ఈసారి కూడా అది నెరవేరే పరిస్థితి ఉండకపోవచ్చు. ఉన్న 2 స్థానాల్లో ఒకటి పవన్, ఇంకోటి బాలశౌరి పోటీ చేస్తారు. సో నాగబాబుకు మళ్ళీ మొండి చెయ్యే. ఇదంతా ఎలా ఉన్నా టీడీపీతో పొత్తుల్లో భాగంగా 24 అసెంబ్లీ, 3 పార్లమెంటు టికెట్లు తీసుకున్నప్పుడు పవన్ తీరుపై జన సైనికులు, కాపు సామాజిక వర్గం నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ సెగలు ఇంకా తగులుతుండగానే ఇప్పుడు 3 ఎంపీల్లో ఓ స్థానం కోల్పోవాల్సి వస్తే పరిస్థితి ఏంటి? వాళ్ళ నుంచి ఎలాంటి పరిణామాలు చూడాల్సి వస్తుందనే చర్చ జరుగుతోంది.